తో Motorola cell with Motorola employee. పుచ్చుకోమా అలాగా పుచ్చుకో, నీతో పని ఉంది అలాగా. ఆ, చూడు నీకు తెలుగు వచ్చు కదా, ఆ, దా ఒకసారి చదువు.
ఉమ్. అందరిలో నిన్ను చూడు, నీలో అందరినీ చూడు, అంతటా భగవంతుణ్ణి చూడు.
ఓకే, ఇది భగవద్గీతలో
గేట్ తీసుకుంటే
ఆరో అధ్యాయంలో ఇరవై తొమ్మిది ప్లస్ ముప్పై. యోమాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహన్న ప్రణశ్యామి సచమేన ప్రణశ్యతి. అంటే అంతటా, అదే ఇప్పుడు చెప్పింది,
గాలిలో నీటిలో అన్నిట్లో నేనే ఉన్నాను.
అంతటా నన్ను చూస్తే నువ్వు నశించవు అన్నాడు.
ఓకే.
హిట్లరు అలా అందరిలో చూడలేదు. నీకు తెలుగు వచ్చారా తల్లి? రాదుగా, రాదుగా. చూసి ఎంత బాగా అడిగానో రాదు కదా అని, ఎందుకంటే అనుభవం కదా. Uncle I don't know Telugu, ఉండు ఇంగ్లీష్ చదువుతాను. ఏం పేరా తల్లి?
నిసి నిసి
మేసి. ఇంగ్లీష్ వచ్చుగా. సామాన్లు మోసావా? ఇంకా మోయలేదా?
అంకుల్తో మా మమ్మీ మాట్లాడుతా అన్నారు.
ఇంకా చెవులు కొరుకుతుంది.
ఎవరితో? సార్తోనా?
ఆ,
మరి తీసురా.
అంటే పర్సనల్గా మాట్లాడు.
అంటే ఇక్కడ సార్ అక్కడికి వస్తారా?
నా నెంబర్ అయితే అందులో ఉంది, నా నెంబర్ అందులో ఉంది.
రాకూడదు.
మీరు ఎప్పుడన్నా మాట్లాడచ్చు, ఇప్పుడు కూడా మాట్లాడచ్చు, అది మీ ఇష్టం, నాకు అభ్యంతరం లేదు.
ఇక్కడ అందరు ఉన్నారు కదా, మీతో కొంతమంది.
ఎవరు నాన్న?
మా మమ్మీ.
మమ్మీయా?
ఆ, ఆ.
అక్కడ ప్లేస్ ఉందా? పోనీ నేను వస్తా తల్లి, పోయిరా. ఎంత మీ నెంబరు?
ఇక్కడ అంకుల్ గేట్ దగ్గర ఉన్నాం మేము నించొని.
కాదురా నెంబర్రా.
ఏ సీ వీళ్ళకి సీట్లు లేవు.
అంటే మా మమ్మీ అంకుల్ని కలవాలని అక్కడ నుండి
సీట్ నెంబర్
అది
వచ్చింది.
చెప్పు స్వామికి.
సరే, నెంబర్ చెప్పు తల్లి.
సీట్ సీట్ నెంబర్ ఎంత చెప్పు.
మీ మమ్మీకి చెప్పు, అంకుల్ పర్సనల్ కాదు, అందరికీ చెప్తున్నారు, కలవాలనుకుంటే వచ్చి కలవచ్చు అని చెప్పు.
రమ్మని, లేదు నా నెంబర్ ఫోన్ చేయమని పర్లేదు తల్లి. తల్లి మా అమ్మ కదా నాన్న?
రమ్మని అక్కడికి, ఎంత దూరం అది భోగిలా.
కాదు పాప పాప పాప. ఇప్పుడు విషయం మనం పరిశీలి చేయాలి. దాని పేరేమిటి? లిస్సి. అర్థమైందా? వాళ్ళు మతం మారారు, మనమేమో ఇలా బదలగొడేస్తాం. ఇప్పుడు అడిగి అందరి ముందు అంటే కష్టం కదా నాన్న, అర్థం చేసుకోకపోతే ఎలాగ నాయన? సరే, ఆ విషయం పక్కన పెట్టుకుని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రపంచంలో ఐదు వేలు ఎలా అయితే ఈక్వల్గా లేవో అలా ప్రపంచం ఎప్పుడూ ఒకలా ఉండదు. ఈ గొర్రెలు ఏమనుకుంటారంటే ప్రపంచం అంతా గొర్రెలు చేసేయాలి అనుకుంటారు, వాళ్ళు ఏమో ప్రపంచం అంతా పచ్చగా చేసేయాలి కోసేయాలి అనుకుంటారు. అది జరగదు, అది ఎప్పటికీ జరగదు. ప్రపంచమంతా హరే కృష్ణ, ప్రపంచమంతా ప్రపంచమంతా ముస్లిమ్స్ ఉండడం కుదరదు, ప్రపంచమంతా హిందువులు ఉండడం కుదరదు, ప్రపంచమంతా క్రైస్తవులు ఉండడం కుదరదు. ప్రపంచం ఎప్పుడూ మారుతూ ఉంటుంది, అది పరిణామశీలం కలిగినటువంటిది. అర్థమైందా? ఐదు వేలు సమానం చేసేస్తా, అదే అది కమ్యూనిజం, పనికి మాలినిజం పోయింది అది. అర్థమైందా? కాబట్టి ప్రపంచంలో ఆ వెరైటీని యాక్సెప్ట్ చెయ్యి. Don't become blind, become kind.
అర్థమైందా? ప్రపంచాన్ని ఎలా చూడాలి?
కొంచెం జరగండి.
ప్రకృతి ఇచ్చిన ప్రసాదంగా చూడాలి. నువ్వేదో ముష్టి పుస్తకం ఒకటి పట్టుకుని నాదోటే కరెక్ట్, అందరూ నమ్మేయాలి, నమ్మకపోతే కుమ్మేయాలి, అది తప్పు కదా.
అదే. లేదు.
ఇప్పుడు బంగ్లాదేశు, పాకిస్తాను దేని పుట్టినాయి? ఈ మత ఉన్మాదాన్ని పుట్టినవి. ఎందుకని? దేవుణ్ణి నమ్మని వాళ్ళతో గొడవ పెట్టుకుంటే ఒక అందం ఉంది, వాళ్ళతో కూడా గొడవ పెట్టుకోక్కర్లే, అది వాడి ఇష్టం. Up to them. What right we have to question? నువ్వు ఎందుకు నమ్మవు అని అనడానికి మనకేం హక్కు ఉందండి? అని నల్లకోట వేసుకోవాలి, ఎందుకంటే ఈ T C T T has to కదా. So doctor has to wear white. తెలుసు అమ్మ. మీరు ఇప్పుడైనా మాట్లాడిన తర్వాత అయినా మాట్లాడినా I'm your brother, you can ask.
నేను ఒక ప్రాబ్లంలో ఉన్నానండి.
తల్లి
అది కూడా క్రిస్టియన్స్ అన్న వాళ్ళ చేత బాగా భయంకరంగా శోధింపబడ్డాను.
అమ్మ
పద్నాలుగు సంవత్సరాలు ఒక చర్చికి వెళ్ళాను నేను.
అమ్మ నాన్న, but you are my.
ఒక్క నిమిషం.